హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృపే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు అనేసి ప్రజలైతే చాలా ఆతృత అయితే ఎదురు చూస్తున్నారు. వీరి కోసం ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలని ఈ వీడియో అనేది తీస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎంపీసీ లింక్స్ చేసుకున్న వారికి బ్యాంకుల్లో అయితే పడతాయండి. ఎంపీసీ లింక్స్ అంటే ఏమీ లేదు. ఎంపీసీఐ లింక్ అంటే మీకు బ్యాంకుల్లో ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు కానీ, ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కానీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అయితే రావడం జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరికి కూడా అలాగే ఈ రెండు నెలల డబ్బులు కూడా మీకు జూన్లో అయితే ఖచ్చితంగా అయితే వస్తాయండి. ఇక లేట్ చే- అలాగే ఆ, కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకు, ఒంటరి మహిళ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, డెబ్బై డయాబెటీస్, హెచ్ఐవి బాధితులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా బాధితులకు కూడా ఆ, నాలుగు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. వీళ్ళకి కూడా ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా అయితే ఇక పాత వాళ్ళకైనా కొత్త వాళ్ళకైనా రెండు నెలల డబ్బులు అయితే ఆసరా చేయూత పెన్షన్లు అయితే నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు అయితే మీకు ఎన్నికల తర్వాత అయితే వస్తాయి. లైక్ చేయండి. Thank.